గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Next video AR APSP CPL Ambarpet jail వార్డెన్కి సంబంధించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అందులో ఎక్స్పెక్టెడ్ cutoff రెండు ఈవెంట్స్కు రిటర్న్ స్కోర్ రెండు కలిపి తీసుకొస్తా కాబట్టి డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు రావడానికి అవకాశం ఉంటుంది నోటిఫికేషన్లో. సో ఇప్పుడు ఇది ఓన్లీ పోలీస్ సివిల్కు అండ్ దాని పై ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎక్స్పెక్టెడ్ cutoff చేస్తున్నాం. ఇంతే ఎందుకు చెప్తున్నా, 115 నుంచి 125 మధ్యన ఉండొచ్చు అనేది ఎలా చెప్తున్నా. సో ఇది సగటు జిల్లాల యావరేజ్ cutoff. సో కొన్ని క్రూషియల్గా ఉన్నటువంటి జిల్లాలలో, పోటీతత్వం ఎక్కువ ఉన్నటువంటి జిల్లాల్లో దీనికి కంటే ఒక 2 మార్కులు అటు ఇటుగా ఎక్కువ ఉండొచ్చు. సో ఇది పోటీతత్వం తక్కువ ఉన్నటువంటి జిల్లాలలో, అదేవిధంగా కొంత ఉన్నటువంటి వేకెన్సీస్ తక్కువ ఉన్నటువంటి జిల్లాలలో, ఎక్కువ ఉన్నటువంటి జిల్లాల్లో ఇంకా కొంత కూడా తగ్గొచ్చు 1-2 మార్కులు. సో యావరేజ్గా మాత్రం చాలా జిల్లాలలో 115 నుంచి 125 మధ్యన ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ఇది జిల్లా పోస్ట్ కాబట్టి దాదాపుగా మీకు 115 నుంచి 125 మధ్యన 33 జిల్లాల ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అయితే ఇవ్వలేం కాబట్టి సో ఇక్కడ మధ్యలో మాత్రం ఆగుతుంది. సో ఎవరు సేఫ్ జోన్ అని అంటే 115 ప్లస్ వచ్చిన వాళ్ళైతే డెఫినెట్లీ సేఫ్ జోన్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే మరి ఈ cutoff ఇంతే ఎందుకు ఉంటుంది, చాలామంది బయట చెప్పడం అయితే తక్కువ చెప్తుర్రు అని అంటే దానికి ప్రధానమైనటువంటి విషయం మేము తీసుకుంది ఒక ప్రామాణికత తీసుకున్నాం. అంటే ఎగ్జామినేషన్లో ఎంత చేయగలుగుతాడు జిఎస్కు సంబంధించి. సో జిఎస్లో పెట్టేటటువంటి అంశాలు మొత్తం మేము క్యాల్కులేషన్ చేసినప్పుడు ఒక గ్రూప్ 2 స్థాయిలో చదివినటువంటి ఆస్పిరెంట్, సో ఎకానమీ మీద కూడా పట్టుంటేనే ఆయన 67 ప్లస్ చేయగలుగుతుండు, ఏది జిఎస్ విషయంలో. ఇక ఇంగ్లీష్ లాంటి విషయాల్లో ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ని కూడా ఒక గత కాలం కాదు ఇప్పుడు మారింది. గతంలో అయితే ఆ కానిస్టేబుల్కు పీజీ అయినా రాకపోయేది, లేకపోతే ఇంగ్లీష్ మీడియం అతను రాకపోయేది. కానీ ఇప్పుడు మొత్తం కంప్లీట్ రీషఫుల్, గ్రూప్ 2కు పోటీ పడుతుండే, కానిస్టేబుల్ కూడా పోటీ పడుతుండే ఆల్మోస్ట్ ఆల్. కాకపోతే స్కోర్ అనేది cutoff అనేది తగ్గుతుంది వాళ్ళంత హైప్ చేసినప్పుడు. సో ఎవరికి పెచ్చింగ్ ఉంది, జిఎస్ వాళ్ళకి పెచ్చింగ్ ఉందా, ఇంగ్లీష్ మీడియం మ్యాథ్స్ చేసిన వాళ్ళకి పెచ్చింగ్ ఉందా అని కూడా నేను దీంట్లో అంచనా వేసినప్పుడు ఏం కనిపిస్తుందంటే ఇద్దరు కూడా సమబలాలే కనిపించినాయి. అంటే 1-2 మార్కులు మాత్రం వీళ్లకు ఇంగ్లీష్ మీడియం ఆస్పిరెంట్స్కి అండ్ అదేవిధంగా మ్యాథ్స్ చేసినటువంటి అభ్యర్థులకు మాత్రమే పెచ్చింగ్ ఉంది, 1-2 మార్కులు. సో కాబట్టి దీన్ని 1-2 మార్కులు పెద్దగా చెప్పుకోకున్నా కూడా సమబలాలు అంటే జిఎస్ చేసిన వాళ్ళు వీళ్ళు చేసిన వాళ్ళు మ్యాథ్స్ ఒకే విధంగా ఈసారి ఉద్యోగాలు చేజిక్కించుకునే అవకాశం ఉంది. అయితే మరి వీళ్లకు సంబంధించి మరి వీళ్ళు ఇంత జిఎస్ చేస్తారంటే వీళ్ళు ఇంత చేయరు ఇంగ్లీష్ మ్యాథ్స్ వాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఈ అరౌండ్గా ఒక అంచనాకు వచ్చినప్పుడు మాత్రం ఎగ్జామినేషన్లో మనం పోయి కూర్చొని కొంతకాలం కష్టపడి, అది కూడా సీనియర్ ఆస్పిరెంట్ అయితే మాత్రమే ఈసారి ఉద్యోగాన్ని క్లియర్ చేయగలుగుతారు కానిస్టేబుల్. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు మాత్రం చేయలేరు. సో ఇది ఒకటి.
సో ఇవన్నీ ఒక అంచనాకు వచ్చి ఎగ్జామినేషన్లో ఎంత చేయగలుగుతాడు, ఆ పేపర్ని ఎంత చేయగలుగుతాడు, మరి ఎకానమీ ఒకవేళ ఆ గ్రూప్ 2 లాంటి విషయాలకు చదవకపోతే ఆయనకి ఎంత స్కోర్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు అంటే ఎకానమీ లాంటి అంశాలు, పాలిటీ లాంటి అంశాలు కొంత కనిపించడం, సో కరెంట్ ఈవెంట్స్లో కూడా కొంత గ్రూప్ 2 ఓరియంటేషన్లో కనిపించడం వల్ల కొంత కానిస్టేబుల్కు చదివిన ఓరియంటేషన్ అనేది దెబ్బతిన్నది. చాలామంది తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర లాంటి అంశాలని కొంత తెలంగాణ సాంస్కృతిక చరిత్ర ఓరియంటేషన్లో చదివారు. సో అది ఒకటి బాగా వాళ్ళకి దెబ్బ కొట్టింది. సో అంతేకాకుండా మనకు ఉన్నటువంటి వీడియోలు కూడా ఈవెన్ do or die మనం ఆల్రెడీ అప్లోడ్ చేసినాం. Do or డైలో అప్లోడ్ చేసినటువంటి వీడియోలో కూడా ఆస్పిరెంట్స్ అందరూ కూడా అంటే వాళ్ళదే మార్కింగ్ అని చెప్పలేం, కానీ ఒక ఓరియంటేషన్ ఏంటంటే నా ఐడియాలజీలో దాన్ని ఎలా తీసుకోవాలి వాళ్ళ దాన్ని అని అన్నప్పుడు దాన్ని మనం ఈ ఓరియంటేషన్లో తీసుకోవచ్చు. అంటే స్పెసిఫిక్గా చూసేటప్పుడు చూడండి ఒకసారి వాళ్ళు ఏం చెప్తారు మార్క్స్ విషయంలో అంటే అనేక ఫ్యాక్టర్స్ తీసుకున్నాం,
కాబట్టి మొదటిసారిగా మీరు do or die ఛానల్ని విజిట్ చేసినట్లయితే తర్వాత ఏం జరిగింది, ఎలా?
మేము. ఒక్కసారి చూడండి సార్, ఇక ఇది చూడండి ఈ దీంట్లో
సివిల్ 120, 130.
అంటే మనం ఇది చూసినప్పుడు కూడా
అంటే ఎంత వస్తే వస్తుండొచ్చు సివిల్?
వాళ్ళ ఓరియంటేషన్ అంటే బాగా హార్డ్ వర్కర్స్, కష్టపడ్డటువంటి వాళ్ళు.
సో ఎంత వస్తే వస్తుండొచ్చు ఉద్యోగం? మేబీ 100+ వస్తే జాబ్ వస్తుంది. కానీ
పేపర్ ఎలా వచ్చింది?
హార్డా మీడియం?
ఏమన్నా ఏం లేదు, హార్డ్ వచ్చింది.
హార్డ్ వచ్చిందా? సో సివిల్కి ఎంత ఉంటుంది? సివిల్ 120, 110 నుంచి 120 లోపల రాస్తే సివిల్ వస్తుంది.
అంటే అభ్యర్థులు ఆ పేపరు చేసిన దానికి మా
సివిల్ ఎంత చేయొచ్చు?
190+ రావచ్చు అనుకుంటున్నాను.
క్యాల్కులేషన్స్కి, నేను గతంలో అంచనా వేసినటువంటి వాటికి
110 నుంచి 120 లోపల ఉంటుంది.
110 నుంచి 120.
అంటే లాస్ట్ టైం నుంచి కంపేర్ చేసిందంటే ఈసారి పేపర్ టఫ్గానే ఉంది. పేపర్ ఎలా వచ్చింది?
చదువు కరెంట్ అఫైర్స్ అయితే అసలు ఎప్పటికి.
పర్లేదు, బాగానే రాస్తాను. 110, 120 వస్తుంది అనుకుంటున్నాను. జిఎస్ బాగుంది.
కాబట్టి అంటే ఈవెంట్లో కొంచెం మంచి మార్క్స్ ఉండి సో 95, 95 ప్లస్ వస్తే జాబ్ అయితే నాకు తెలిసి ఆటోమేటిక్గా వస్తుంది.
అంటే ఈవెన్ అభ్యర్థులు చెప్తున్నటువంటి విషయాలు కూడా ఇదే కాకుండా Do or die ఛానల్కి ఇచ్చినటువంటి ఈవెన్ పోల్ సర్వేలో కూడా చూడండి ఒకసారి, పోల్లో కూడా మనకు కనిపించేటటువంటి ప్రధాన అంశాలు చూడండి.
గ్రౌండ్లో ఒక 70 వస్తుంది.
సో దాదాపుగా 5,000 మంది ఓట్ చేసినప్పుడు 130 ప్లస్ 11% మందికి కనిపిస్తుంది. అంటే ఒక 1000 మందికి ఆల్మోస్ట్ ఆల్ ఒక 1500 మందికి 120 పైన కనిపిస్తుంది. అందరూ ఇంతే చేస్తారా అంటే అందరూ చేయరు. బట్ ఆ అంచనా ఓరియంటేషన్ అది కావచ్చు, ఎగ్జామినేషన్ వాతావరణంలో చేసే విధానం కావచ్చు, ఇక్కడ మనకు do or die ఛానల్కి ఇచ్చినటువంటి వాళ్ళ ఒపీనియన్ కావచ్చు, ఈ సర్వేలో పాల్గొన్నటువంటి వ్యక్తులు కావచ్చు, బయట వస్తున్నటువంటి స్కోర్లు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం మ్యాథ్స్ అభ్యర్థుల ప్రభావం కావచ్చు, అన్నీ ఒక అంచనాకు వచ్చినప్పుడు మాత్రం మనం చెప్పేటటువంటి ఉన్నటువంటి వేకెన్సీస్, సో వేకెన్సీస్ మొత్తం 16,000 కానిస్టేబుల్ ఉంటే ఓన్లీ సివిల్ కానిస్టేబుల్ 4,000 ఉన్నాయి. మనకు 5,000 ఓటింగ్ 100 పైన ఆల్రెడీ వచ్చేసినాయి. సో ఇవన్నీ కూడా చూస్తే ఒక కొన్ని జిల్లాలలో మాత్రం ఎక్కువ కనిపిస్తుంది. వరంగల్ పోలీస్ కమిషనరేట్లో 425, 435, ఇంకా నల్గొండకు సంబంధించి కూడా బాగానే పోస్టులు 347 పోస్టులు కనిపిస్తుంది. 565, 420 సంగారెడ్డి, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్, సైబరాబాద్ కమిషనరేట్లో సహసిద్ధంగా జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ వేకెన్సీస్ అనేది కూడా ఆటోమేటిక్గా ఎక్కువ కనిపిస్తాయి, అక్కడ ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి. సో ఇవన్నీ ఒక అంచనాకు వచ్చినప్పుడు మాత్రం మీకు ఈ cutoff, ఇక్కడ పోస్టుల వేకెన్సీస్ ఇదంతా చూసుకున్నప్పుడు యావరేజ్గా నేను లాస్ట్ టైం కూడా వీడియో చేసిన, లాస్ట్ టైం వీడియో కూడా యాజ్ it ఈస్గా ఆల్మోస్ట్ ఆల్ 118 నుంచి 125 పెట్టినప్పుడు నల్గొండ లాంటి జిల్లాల్లో 121, 122 లాంటి వాళ్ళకు నల్గొండలో అప్పుడు రాలేదు, వాళ్ళకు వేరే రంగారెడ్డి లాంటి జిల్లాల్లో వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు సపరేట్ జిల్లా కాబట్టి ఈ స్కోర్కు ఈసారి నల్గొండ అయినా వర్కౌట్ అవుతుండొచ్చు. కొంత తక్కువ ఉన్నటువంటి జిల్లాల్లో మాత్రం ఎక్కువ cutoff కూడా పోయే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మీకు ఇది మా ఛానల్కి సంబంధించిన ప్రధాన అనాలిసిస్. మరొక వీడియోలో ఏఆర్, టీఎస్ఎస్పి ఆ మిగతా ఉద్యోగాలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ని అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, ఇది వచ్చినా రాకున్నా దీని గురించి మీరు ఆలోచన చేయొద్దు ఈ ఉద్యోగం గురించి. ఎందుకంటే మీ ముందు గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 4 ఉంది అండ్ గ్రూప్ 2 ఉంది. అట్ the same time మాకు do or die app ఉంటుంది మాకు. సో మేము ఆ యాప్లో మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తాం. ఫుల్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడే ఆ do or die app download చేసి అదేవిధంగా మీకు కావాల్సినటువంటి కోర్సెస్ పర్చేజ్ చేయండి and do or die channel subscribe చేయండి. మీకు వచ్చినటువంటి మార్క్స్ని కూడా కామెంట్ చేయండి. Next video expected cut off చేయడానికి మంచిగా అవకాశం ఉంటుంది. Thank you so much.